నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
నిజామాబాద్ జిల్లా బాల్కొండ నియోజకవర్గంలో వేల్పూర్ గ్రామ ముస్లిం శ్మశాన వాటిక అభివృద్ధికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఐదు లక్షల రూపాయలు నిధులు మంజూరు చేసింది. దీంతో స్థానిక ముస్లిం మైనారిటీ సోదరులు హర్షం వ్యక్తం చేశారు. ఇది తమకు ఎంతో ఆనందాన్నిచ్చిందని పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఒకరికొకరు మిఠాయిలు తినిపించుకున్నారు.
వెల్పూర్ మండల్ గ్రామం వెల్పూర్ ఈద్గా యొక్క కబ్రస్థాన్ కంపౌండ్ వాళ్ళకు ఐదు లక్షల రూపాయలు మంజూరు చేసినటువంటి ఇన్ఛార్జ్ బాల్కొండ ముత్యాల సుమార్ సునీల్ కుమార్ గారికి ధన్యవాదాలు తెలుపుతూ వెల్పూర్ అంజుమన్ కమిటీ తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం. ఈ యొక్క కబ్రస్థాన్ కంపౌండ్ వాల్ ఐదు లక్షల రూపాయలు తెలంగాణ కాంగ్రెస్ కాంగ్రెస్ గవర్నమెంట్ నుంచి సీఎం రేవంత్ రెడ్డి గారు, అట్లాగే బాల్కొండ ఇన్ఛార్జ్ ముత్యాల సునీల్ కుమార్ రెడ్డి గారు ఐదు లక్షల రూపాయలు శాంక్షన్ చేసినందుకు వెల్పూర్ మర్కజ్ వెల్పూర్ కమిటీ నుంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
జై కాంగ్రెస్.
आज जो है सो बड़ी खुशी का मौका है कि तेलंगाना गवर्नमेंट की तरफ से जनाब सीएम रेवंत रेड्डी साहब की तरफ से वेलपुर के कब्रिस्तान की बाउंड्री के लिए जो पाँच लाख रुपए मंजूर किए गए हैं, हम वेलपुर अंजुमन की तरफ से उनका बहुत बहुत शुक्रिया अदा कर रहे हैं कि भाई, और बालकोंडे के इंचार्ज जनाब मुत्याला सुनील रेड्डी साहब की तरफ का भी हम बहुत शुक्रिया अदा कर रहे हैं, जो कोशिश करके हमारे लिए सीएम रेवंत रेड्डी साहब के पास जाके पाँच लाख रुपए जो मंजूर कराए। हमारे कब्रिस्तान की बाउंड्री की हिसारबंदी ज़रूरी थी, बहुत खुला था, बहुत परेशानी का मामला था। हम उनका बहुत बहुत शुक्रिया अदा कर रहे हैं। अस्सलाम वालेकुम।